ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఎనిమిది మంది సజీవ సమాధి జరిగిన సంఘటన మనం చూసినదే. సో ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అనుకోవచ్చా ఎట్లా దీన్ని?
పదివేల శాతం అది ప్రభుత్వ నిర్లక్ష్యమే. దానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి వహించాల్సిందే. ఆ చచ్చిపోయిన కుటుంబాలకు వాళ్ళకు అండగా నిలబడాలి. అదేవిధంగా ఆ సజీవంగా లోపల ఉన్నటువంటి ఆ యొక్క మృతదేహాలను చాలా సురక్షితంగా బయటికి తీసుకొచ్చి వారి వారి కుటుంబాలకు అప్పచెప్పాలి. మాకు ఒక ఘోరాది ఘోరమైన డౌట్ ఒకటి అనిపిస్తూ ఉన్నది. దాదాపుగా పదిహేను రోజుల కంటే ఎక్కువైంది ఆ యొక్క బాధితులు లోపల అసలు లోపలుండి బయటికి రాని పరిస్థితిలో ఉంటే ఈ ప్రభుత్వం చాలా మొద్దు నిద్రలో ఉన్నది. ఆ యొక్క బాడీలు దొరకని పరిస్థితిలో ఉన్నది. వీళ్ళు ఇవాళ రేపటి రోజున ఏం చేయాలనుకుంటున్నారంటే ఎక్కడి నుంచో మార్చర్ నుంచోనో లేకపోతే ఇంకెక్కడి నుంచో తీసుకొచ్చి ఆ బాడీలు ఇగో ఈ మా మీ బాడీలే అని చెప్పేసి అప్పచెప్పే ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నదని మా యొక్క అనుమానం బరా బరాబర్ ఉన్నది. ఇది ఎందుకు అనంటే వీళ్ళకు చేత కాదు, చేవలేదు, వీళ్ళకు ఎటువంటి ఏ పనితనం లేదు కాబట్టి దాన్ని ఇలా మొత్తం ఖతం ఖతం పెట్టిల్లు ఎస్ఎల్బీసీని. వీ అందులో భాగంగా ఇలా ఎనిమిది మంది చచ్చిపోయారు కదా, చచ్చిపోయిన వాళ్ళని తీసుకురావడానికి వీళ్ళకు అసలు పడతలేదు. వీళ్ళు తీసుకురావడానికి ప్రయత్నం కూడా జరు చేస్తలేరు కాబట్టి అవి దొరకవు. దొరకని పక్షాన్ని ఏం చేయాలి, ఈ కుటుంబాలకి ఎవరో బాడీలను తీసుకొచ్చి ఇవ్వాలని అప్పచెప్పే ప్రయత్నం కుట్ర జరుగుతూ ఉన్నది. రేపటి రోజున వీళ్ళు గిదే మార్చురు నుంచో లేకపోతే ఇంకెక్కడి నుంచో హాస్పిటల్ నుంచో గాంధీ నుంచో ఉస్మాన్ నుంచో ఇక అనామకులు తెలియని మన వాళ్ళని తీసుకొచ్చే బాడీలు వాళ్ళకి అప్పచేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అసలు ఎస్ఎల్బీసీ అంటే కూడా వీళ్ళకి తెలియనిది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు తెలవాలి. అసలు ఎస్ఎల్బీసీ కాన్సెప్ట్ ఏంది? నల్లగొండ పాలమూరు ప్రాంతాలకి, మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ ఉమ్మడి నల్లగొండ ప్రాంతాలకి సాగునీరు అందించాలి. ఎట్ the same time హన్ మన హైదరాబాద్ నగరానికి ఏమో నీటి ఎద్దడి లేకుండా తాగునీరు అందించే యొక్క బృహత్తరమైన ప్రాజెక్టు. అది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో దాని యొక్క రూపకల్పన చేశారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఎవరు ముఖ్యమంత్రి? కాంగ్రెస్ గవర్నమెంటు, దానికి సంబంధించిన టి అంజయ్య గారు ముఖ్యమంత్రి. ఆ దాని తర్వాత ఇరవై సంవత్సరాలు దాన్ని పండబెట్టిల్లు. అప్పుడు శిలాఫలకం వేసిర్రు. ఇరవై సంవత్సరాలు పండబెట్టిన తర్వాత రెండు వేల నాలుగులో మళ్ళా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మళ్ళీ ఇంకొక శిలాఫలకం పట్టుకపోయి ఆడ ఇంకో కొబ్బరికాయ జలయజ్ఞంలో భాగంగా ఆడ ఇంకో కొబ్బరికాయ పెట్టిల్లు. కొట్టిన తర్వాత అది మళ్ళీ స్టార్ట్ చేసిళ్ళు. ఇంకా దాన్ని మొత్తానికి మొత్తం కథం పెట్టిర్రు. ఇక వీళ్ళ యొక్క బృహత్ మామూలుగా కన్నింగ్ నేచరు గత పాలకులు, గత ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన ఆంధ్ర పాలకుల యొక్క కబంధ హస్తాల మీద మనము మొత్తం ఇవాళ ఆగమైతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు నాటి యొక్క ఇదే revanthreddy మాట్లాడలే, అప్పుడున్న uthamkumarreddy మాట్లాడలే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడలే, jupallikrishnarao మాట్లాడలే, ఏ దొంగ నా కొడుకులు మాట్లాడే. వీళ్ళు ఆంధ్ర పాలకుల యొక్క మోచేతి నీళ్లు తాక్కుంటా వాళ్ళు ఇచ్చే బిచ్చ బతుకులతోటి బతుక్కుంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఎండబెట్టిరు వీళ్ళు. అప్పుడు మాట ఇరవై సంవత్సరాలు పండబెట్టినప్పుడు మాట్లాడలే, kcr మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేశారు కొంతమేరకు. ఆ తర్వాత ఉద్యమం ఉధృతంగా నడుస్తున్న క్రమంలో కూడా దాన్ని ఖతం పెట్టి ఆ తర్వాత kcr గారు గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ పది సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత kcr గారు మా దాన్ని కంటిన్యూ చేసారు. వీళ్ళు వాడక ఆ పనిముట్లు అంతా ఖతం అయిపోయినాయి. ఆ బేరింగ్లు పనిచేయని పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్న మెషినర్లు పనిచేస్తలేవు. మళ్ళీ వాటిని కొత్త తరం తీసుకొచ్చి వాటిని మళ్ళీ జమ్మూ కాశ్మీర్ నుంచి పిలిపించి టెక్నీషియన్లను మళ్ళీ దాన్ని కంటిన్యూ చేశారు kcr. ఆ వీళ్ళు ఇరవై సంవత్సరాలు పనిచేస్తే ఎంత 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 దొవ్విరు అనుకుంటున్నారు? జస్ట్ నాలుగు కిలోమీటర్లు. అదే kcr గారు వచ్చిన తర్వాత ఆ యొక్క టన్నెల్ని పద్నాలుగు కిలోమీటర్ల వరకు పెంచిండు, దాన్ని తీసుకుపోయి తవ్విండు. ఆ దాంట్లో నీటి ఊటలు, అదేవిధంగా పై కప్పులు కూలుతున్నా కూడా వినూత్నమైన టెక్నాలజీ దాన్ని అమర్చి అవి రాకుండా మొత్తం క్లియర్ చేసి పద్నాలుగు కిలోమీటర్లు తవ్వితే ఇవాళ దున్నపోతులు, ఈ గాడిదలు మొద్దు నిద్రలో ఉండి ఇవాళ ఏం మాట్లాడుతుర్రు? kcr గారి పాపం పాపం అని అంటాడు. ఈ రేవంత్ రెడ్డికి సిగ్గు శరం ఉన్నదా అంటున్నాం మేము. పొద్దుగా లేస్తే kcr పాపం kcr పాపం అని అంటారు. నేను నిన్న ఒకటి మీకు చూపిస్తా, మీరు బరాబర్ ఇది చూపెట్టండి. నిన్న ఒక వేటు న్యూస్లో ఈయన మీద ముప్పై ఇగో revanthreddy సంచలన వ్యాఖ్యలు అని చెప్పి పెట్టిండు. ఏమని పెట్టిండు? ఈ గత ప్రభుత్వం kcr పాపాలని పెడితే వాళ్ళకు సంబంధించిన వేటు న్యూస్లో ఒక తిట్టుడు కాదే, దాదాపుగా దీనికి ఎన్ని కామెంట్స్ అంటే ఐదు వందల కామెంట్లు ఉంటే ఐదు వందల దాదాపు నాలుగు వందల డెబ్బై మంది కామెంట్లు చీ నీ బతకారా బాయ్, kcr ఇంకా ముఖ్యమంత్రి ఉన్నాడరా, ఎందుకు తిడతావురా ఆయనను కేసీఆర్ని, నీ పని నువ్వు చేయక ఢిల్లీకి పొద్దుగా లేస్తే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అటు పోతాను ఇటు వస్తాను తప్ప కథం పెట్టినావు నువ్వు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసినావు, అక్కడే ఉండి పరిపాలించుకో రాదరాబాయ్, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు మళ్ళీ ఆన్లైన్లో పరిపాలించుకో అని చెప్పేసి సెటర్లు ఇస్తున్నా ఉన్నారు. కేసీఆర్ని తిట్టు, kcr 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 తిడితే ఏమొస్తుంది? kcr అధికారంలో లేడు కదా, kcr చెప్తే అధికారులు పనిచేయరు కదా, kcr చెప్తే ఏమైనా ఫండ్స్ రిలీజ్ అవుతాయా? kcr వచ్చి పని చేస్తేనే మన ఎస్ఎల్బీసీ కంప్లీట్ అవుతుందా? ఈ దొంగలు, ఈ లుచ్చలు, వీళ్ళంతా దగుడు బాజీ నాయకులు వీళ్ళు. వీళ్ళు ఏం మాట్లాడతారు? అక్కడికి పోయి ఒక నీళ్ళల్లో వాటర్ కలిసిన ఒకడు అంటాడు, ఇంకొకటి పోయి పులుసు పట్టుకరా అంటాడు, ఇంకొకటి ఫ్రై పట్టుకరా అంటారు. ఆడికి పోయి ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించిన గెస్ట్ హౌస్లో కూర్చొని జల్సాలు ఆడుతారు తప్ప వీళ్ళ మీద ప్రజల మీద ఎటువంటి మమకారం లేదు. ఆ లోపల చిక్కుకొని ఉన్నటువంటి ఆ యొక్క అభాగ్యులు, ఆ ఆర్తనాదాలు, వాళ్ళ కుటుంబాల ఆర్తనాదాలు వీళ్ళకి వినపడవు. వీళ్ళు మొత్తానికి వీళ్ళకు కమిషన్లు కావాలన్నా, వీళ్ళ కాంట్రాక్టర్లు కావాలి, కమిషన్లు కావాలి, వీళ్ళ యొక్క జేబులు నిండాలి, వీళ్ళ కుటుంబాలు బాగుపడాలి తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు కుటుంబం బాగుపడద్దు, రైతులు బాగుపడద్దు. ఇవాళ చెర్లు ఎండిపోతూ ఉన్నాయి, పంటలు ఎండిపోతూ ఉన్నాయి, రైతుల యొక్క పొట్టలు ఎండిపోతూ ఉన్నాయి. కనీసం పట్టించుకొని ఈ దున్నపోతులు ఇలా kcr గారి నుంచి మాట్లాడితే ఈ చరిత్ర క్షమిస్తుందా వీళ్ళను? తెలంగాణ రాష్ట్రం క్షమిస్తుందా? రేపటి రోజున ఇదే మాట పోయి ఊళ్ళల్లో చెప్తారా వీళ్ళు దొంగలు? ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు వీళ్ళు. సిగ్గు శరం ఉండాలి ఈ రేవంత్ రెడ్డికి. ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకుడే కదా, ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకుడు ఇవాళ ముఖ్యమంత్రి అయితే దాదాపు పదిహేను రోజులైంది ఇవాళ కూలి కూలిపోయి దాంట్లో వాళ్ళు చిక్కుకొని ఉంటే కనీసం వాళ్ళ మీద ఒక్కసారి రివ్యూ చేసిన దాఖలాలు. నిన్న పోయి బట్టలు చింపుకొని తిడుతుండు కేసీఆర్ని, నువ్వు బట్టలు చింపుకోండి మాకేం వస్తుంది? kcr ఏమవుతుంది?
నిన్న నేను ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, ఏమని? ఎస్ఎల్బీసీ kcr వల్లనే కూలిపోయింది అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నాడు.
కే kcr ఎట్లా కూలగొడతారు? ఏమైనా బాంబు పెట్టిండా kcr దాంట్లో?
నాకు అర్థం కాదు. kcr ఎట్లా కూలగొడతాడు? గమ్మత్తున్నాడు. ఆయనను kcrను ఓడగొట్టి ఇవాళ ఇంట్లో కూర్చోబెట్టిల్లు. ఆయన ఇంట్లో ఉంటే గాడ కూలిపోతుంది. దానికి ఎవడు కారకులు? నువ్వు కారకునివి. అధికారంలో ఉన్నటువంటి నాయకులు కారకులు, అధికారంలో ఉన్న మంత్రులు కారకులు, అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నువ్వు కారకునివి. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ రాజీనామా చేయాల్సి వస్తే ఈ గాడిద కొడుకు రాజీనామా చేయాలి. కానీ kcrని తిడితే ఏమొస్తుంది? kcr మంచి చేసిండు, ఇవాళ ఎండిపోయిన పాలమూరిని పచ్చగా చేసిండు. అదే ఉన్నట్టు వలసలు ఉన్నట్టు పాలమూరిని మళ్ళా రిటర్న్ తీసుకొచ్చి ఇవాళ అందరినీ number one rice bowl of ఇండియాగా మన తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండు. అది ఆ kcr చేసిన తప్పు. kcr దేనికోసం ఎస్ఎల్బీసీని కూలబెడతారు? అసలు ఎస్ఎల్బీసీ అంటే కూడా ఆయనకు ఫుల్ ఫామ్ తెలియదు. ఇవాళ బరాబర్ ఎస్ఎల్బీసీ అంటే ఫుల్ ఫామ్ తెలియదు.
revanthreddyకి
శ్రీశైలము మనకు లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అనేది కూడా ఆయనకు తెలియదు, సీరియస్లీ తెలియదు.
ఓకే.
నువ్వు ఇదే మైక్ తీసుకపోయి ఆయన మూతి మీద పెట్టండి, మూతి కాడ పెట్టండి. మూతి కాడ పెడితే ఎస్ఎల్బీసీ ఏందని అన్నావు అనుకో, kcr తిడతాడు కానీ ఫుల్ ఫామ్ చెప్పాడు. పదివేల శాతం ఇదే. పొద్దున్న లేస్తే kcr తిట్టాలి, బాత్రూంలో కూడా kcr తిడుతుండట. ఎవడేం చేయాలి? బాత్రూంలో నువ్వు దొడ్డికి పోతే కూడా kcr తిడతావా? పన్నప్పుడు kcr తిడతావా? ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు kcrని తిడతావా? ఇంకేమైనా kcrని తిడతావా? ఇప్పుడు ఒక పని మనిషి ఉంటాడే, ఆయనకు సంబంధించిన బట్టలు పట్టుకురావాలో ఇంకేదైనా పట్టుకురావాలో, పట్టుకొస్తే వాడు సరిగా టైంకి తీసుకురాకపోతే kcrని తిడుతుండట. ఏం చేయాలి? వాని మతి స్థిమితం కోల్పోయి ఏం మాట్లాడుతుండో ఏమో తెలియదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవాళ విఘ్నులు, విజ్ఞానవంతులు, పోరాట యోధులు. ప్రతి ఒక్కరికి ఇవాళ జ్ఞానోదయం కలిగిందన్న, పదివేల శాతం జ్ఞానోదయం కలిగింది. ఈ దొంగను, ఈ దగులుబాజీ వీనికి రాదు పాలన. మొత్తానికి మొత్తం కథం పెడుతుండు. సరే ఇంకో మూడు సంవత్సరాలు ఉన్నది కదా, భరిద్దాము. రేపటి రోజున తంతే ఈ నా కొడుకు మళ్ళా వీణ యొక్క గురువుగారు అయినటువంటి ఇవాళ chandhrababu నాయుడు కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇవాళ ఎస్ఎల్బీసీని మట్టిలో కలిపి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసి ఆయనని ఇవాళ సుఖంగా ఉంచేటట్టు ప్రయత్నం చేస్తూ ఉన్నావు తప్ప ఇవాళ ఏం జరిగేది లేదు, ఒరిగేది లేదు, పీకేది లేదు ఇవాళ తెలంగాణలో ఉత్తదే.
కానీ ఇంకో ఇంకోటి కూడా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, బీఆర్ఎస్ హయాంలో రెండు కిలోమీటర్ల వరకే తీసినామన్నట్టు కూడా తీశారన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నాడు. కానీ ఎట్ the same time ఇప్పుడు ఇక్కడ జూపల్లి ఏమంటున్నాడు, బీఆర్ఎస్ హయాంలో మళ్ళీ పదకొండు కిలోమీటర్లు తీశారు అంటే ఎట్లా పొంతనం లేకుండా మాట్లాడుతున్నారు అన్నట్టుగా కనిపిస్తా ఉన్నదా?
ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకు మన సోయి లేదన్నా.
ఓకే
ఇప్పుడు చదువుకున్నాడు కొంచెం jupallikrishnarao చదువుకున్నాడు కాబట్టి అప్పుడప్పుడు పేపర్ చూసిండు కావచ్చు, కాబట్టి kcr గారు తవ్వింది ఆయన లెక్కలతోటి చెప్పిండు. ఈ గాడిదకి ఏమెరక? ఆ రెవెన్యూ ఆఫీస్లో ఏం రికార్డులు ఉన్నాయి, ఆ భూమి ఏం లిటిగేషన్ ఉన్నది, అది ఇంకా డిస్ప్యూజ్లో ఉన్నదా, లేకపోతే దీన్ని ఎట్లా కబ్జా చేసుకోవాలి, అరే ఆడికి పోరా రే జగదీష్ రెడ్డి, ఆడికి పోరా కొండల రెడ్డి, గది మొత్తం కథం పెట్టు, ఆయన గాడిద కొడుకుని భయపెట్టు, ఆ భూమి వంద ఎకరాలు మనం దోచుకోవాలని చెప్పేసి గది తెలుసు తప్ప వీళ్ళకి ఎస్ఎల్బీసీ అంటే తెలియదు, kcr చేసింది ఏందో తెలియదు.
ఓకే
అరే బాబు దాంట్లో బేరింగ్లు, లెఫ్ట్ బేరింగ్లు, రైట్ బేరింగ్లు ఖరాబ్ అయితే kcr నూట యాభై కోట్లు నూట యాభై కోట్లు పెట్టి పక్క దేశానికి తీసుకొచ్చి దాన్ని కంటిన్యూ చేసి పద్నాలుగు కిలోమీటర్ల వరకు పెంచిండు kcr. అరే నువ్వేం చేసినావు చెప్పు అని అంటే ఇలా kcr తిడితే ఏమొస్తుంది అన్న? అందరికీ అన్న ఇవాళ నువ్వే ఇది ఆర్జీటీవీ నుంచి పోలు పెట్టు, ఎస్ఎల్బీసీకి kcr చేసిండా లేదా, ఇవాళ ఎవరి హయాంలో అది కథమైందని చెప్పేసి పోలు పెట్టండి, బాజాబ్తాగా గదే వస్తుంది. నిన్న నేను వేటి న్యూస్లో చూసిన వీని కుక్క తిట్టులు తిడుతురన్నా, మీ నీలాంటి వాడు తిడితే, మీలాంటి వాళ్ళు మీలాంటి జర్నలిస్టులు తిడితే కేసులు పెడతారు. ఇప్పుడు వే వే టూ న్యూస్లో పెట్టిళ్ళు, మరి వాళ్ళ మీద కూడా పెడతారు. ఏడు ఏది లేదు, వాళ్ళని నమ్మే పరిస్థితుల్లో లేరు జనాలు. ఇప్పుడు ఎప్పుడైతే నిద్ర నుంచి బయటకు వస్తాడో, ఇప్పుడు నేను మన్యం పులి, అదేవిధంగా నేను మన ఏం అడవి అది నల్లమల్ల పులి, నేను నల్లమల్ల పులి ఏడవారిపోయింది ఇప్పుడు.
నల్లమల్లాడు.
ఇప్పుడు నల్లమల్ల ఆ ఫారెస్ట్లోనే తవ్వుతున్నారు కదా, మరి ఏడబన్నది ఈ పులి?
అవును.
ఈ పులికి పండ్లు లేవు. ఈ పులికి పండ్లు లేని పులి ఎంత ఒర్రితే ఏమున్నది? పండ్లు లేని పులి దగ్గర జింకను తీసుకుపోయి కూర్చోబెట్టినా అది తినదు, జింకనే తరిమి తరిమి కొడుతుంది. ఈ revanthreddy కూడా పండ్లు లేని పులీడు ఉత్తదే. వీణ దొంగన కొడుకులు ఇవాళ తెలంగాణ రాష్ట్రంతో ఫుట్బాల్ ఆడుకుంటా ఉన్నారన్న. నేను అదే చెప్తా ఉన్నా, మొత్తం ఇంకా గతంలో యాభై సంవత్సరాలు వెనక పోయింది తెలంగాణ తప్ప వీళ్ళు చేసుకుంది ఏది లేదు. ప్రతి ఒక్క నేను ఇవాళ నిన్న ఇంటికాడ నుంచి వస్తున్నాను, ఇంటికాడ నుంచి వస్తే ఒక రైతును అడిగితే నాన్న ఏమైంది అని చెప్పేసి అని అంటే, బాపు వానాకాలంలో వానాకాలం పంటలు మంచిగా పండినాయి, అదేవిధంగా అని చెప్పేసి మళ్ళీ యాసంగి కూడా మంచిగా పండుతాయి అని చెప్పేసి నాకున్న రెండెకరాలు నేను వేసుకుంటే ఇవాళ మొత్తానికి మొత్తం ఎండిపోయింది అయ్యా అని అంటుండు, బాధపడుతుండు. ఏంది దేనికి పరిస్థితి? మరి గతంలో kcr చేసిండు ఆయన, మరి ఈ revanthreddy గారికి ఇట్లా తిడుతుండు అని చెప్పేసి అడిగితే, kcr తీసుకు kcr ఉన్నప్పుడు మేము వద్దన్నా కూడా నీళ్ళు వచ్చినాయి నాయన.
అవును.
మా ఎండాకాలం నిన్ను మండు టెండల్లో వానా మన ఏప్రిల్ మే మాసంలో కూడా మత్తలు దూకిన చెరువులు అని చెప్పేసి మేము చేపలు పట్టుకున్నాం, దాంట్లో ఈదినమని మాట్లాడుతుండే ఆయన, ఈతలు కొట్టినామని మాట్లాడిండు. ఇవాళ నీకు చెర్ల నీళ్లు లేవు కదా, కాలువల నీళ్ళు లేవు, ఆయన పొలంలో నీళ్లు లేవు, గ్రౌండ్ వాటర్ లేవు. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఒక పిచ్చోని చేతిలో రాయి పెట్టిల్లు ఇవాళ. ఆ పిచ్చోడు ఏం చేస్తుండు, ఆ రాయి ఎటు కొట్టేది తెలియదు, కుక్కలు చెప్పి విస్తరాకు చేస్తారు తెలంగాణని. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మీ ఆర్జీటీవీ నుంచి వెళ్ళి, తెలంగాణలో ఉన్నటువంటి విఘ్నులు మేధావులు మీకు ఏమనిపిస్తుందో అది బయటకు వచ్చి మాట్లాడండి. అదేవిధంగా ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ రకరకాల తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తానికి మొత్తం ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సంవత్సరంన్నర కాలంలోనే ఈ సంవత్సరంన్నర కాలంలోనే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆగమైపోయింది, అగాధంలోకి వెళ్ళిపోయింది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. సాటి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలారా మీరు అందరు ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. సరే, జరిగింది జరిగిపోయింది. ఈ దున్నపోతులకు ఇచ్చిన రాజ్యము మూడు సంవత్సరాల వరకు కాపాడుకోవాలి మనము, వాళ్ళని జాగృతం చేయాలి జనాలను. ఎప్పటికప్పుడు ఈ యొక్క మంత్రులను ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ నిలదీయాలి, మెడలు వంచాలి. అప్పుడే వీళ్ళకు సోయొచ్చి పనిచేయాలన్న తాపత్రయం కలుగుతుంది తప్ప వీళ్ళకి వీళ్ళు చేసే ప్రయత్నాలు జరగదు, చెయ్యరు కూడా వీళ్ళు.
సో ఏం నడుస్తుంది మీ పాలకుర్తి నియోజకవర్గంలో? మొత్తానికి revanthreddy కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, రాబోయే రోజులలో kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తాము, వచ్చేది వచ్చేది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టు కూడా హెచ్చరిస్తా ఉన్నాడు. సో ఎట్లా చూడబోతున్నారు? మళ్ళీ జనాలు kcrకి పట్టం కట్టబడుతున్నారా, లేదంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టబోతున్నారు?
అన్న ఒకటన్నా kcr ఆనవాళ్ళు లేకుండా చేయడము అని అంటే ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఆంధ్రలో కలపడమే. దానికి మించిన ఎగ్జాంపుల్ నేనేం చెప్పను. మరి ఏం జరగబోతుంది కుట్ర? రేపటి రోజున chandhrababu నాయుడు లాంటి ఆంధ్ర పెత్తందారులను, ఆంధ్రాకు సంబంధించిన నాయకులను తీసుకొచ్చి ఈడ ఉన్న తెలంగాణను మళ్ళీ కాంగ్రెస్ మన ఆంధ్రాలో కలపాలనే కుట్ర ఏమైనా జరుగుతుందా?
మేధావులు ఆలోచించాలి. ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన బౌండరీని ఫిక్స్ చేసింది kcr. అరే బాబు ఇది బౌండరీ అని చెప్పేసి ఒక ముద్ర ఒక రాష్ట్రాన్ని సాధించింది kcr. ఆ ఆనవాళ్ళే kcr అది. అటువంటి ఆనవాళ్ళని చేర్పిస్తా అంటే మరి రాష్ట్రాన్ని తీసుకుపోయి మళ్ళా ఆంధ్రలో కలుపుతారా అనేది మాకు ఒక బలం భయం స్టార్ట్ అయింది. మరి మరి అదేమైనా జరుగుతూ ఉందా? నువ్వు kcr ఆనవాళ్ళు చెరపడం అని అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రలో కలపడమే, వేరేది ఏది లేదు. నువ్వు పాలించే సెక్రటేరియట్ kcr కట్టింది, నీకు సంబంధించిన మెగా మన కమాండ్ కంట్రోల్ రూమ్ kcr కట్టింది, ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు కలెక్టరేట్లు kcr కట్టింది, ఎస్పీ ఆఫీసులు kcr కట్టింది, నూట నాలుగు రెండు వందల గురుకుల పాఠశాలలు ఉంటే దాన్ని వెయ్యి ఇరవై నాలుగు పెంచింది kcr. ముప్పై ఆరు జస్ట్ ఆరు మెడికల్ కాలేజీలు ఉంటే దాన్ని ముప్పై మూడు మెడికల్ కాలేజ్ చేసింది kcr. డెబ్బై రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వందలు రెండు వందల నుంచి పదిహేను వందలు పదిహేను నుంచి రెండు వేలు చేసింది kcr. అసలు ఏది లేని రైతు భరో రైతు బంధుని తీసుకొచ్చింది kcr. rythubhima తీసుకొచ్చి చచ్చిపోయిన రైతుకి గుంట ఉన్న చచ్చిపోయిన రైతుకి ఐదు లక్షలు ఇచ్చింది kcr. ఫ్రీ కరెంటు తీసుకొచ్చింది kcr. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది kcr. కాళేశ్వరం కట్టింది kcr.
కానీ కాళేశ్వరం కూలిపోయింది, అందుకనే నీళ్ళు ఇడిచిపెడతలేము అన్నట్టు కూడా.
అరే పర్రెలు బాసిందని చెప్పేసి సెల్ఫీలు దిగిండు ఆ గాడిద కొడుకు ఎవడు, rahulgandhi వచ్చి ఆడికొచ్చి ఎలక్షన్ల ముందు స్టంట్లు కొట్టిరు కదా. ఇదే rahulgandhi రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతారు. మరి తెలంగాణకు పదిహేను నెలల క్రితం వచ్చిన rahulgandhi ఇప్పటి వరకు రాలే అని అంటే నీకు టికెట్ లేదా? టికెట్ లేదా నీకు? మేము పదివేల రూపాయలు ఇస్తాం, నేను టికెట్ బుక్ చేస్తాను రాహుల్ గాంధీకి, Delhi to Hyderabad, Hyderabad to Delhi. ఒక్క రెండు రోజులు వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితి పరిస్థితుల మీద అవగాహన చేసి నీ యొక్క ముఖ్యమంత్రి మీద రివ్యూ తీసుకొని ఏం చేస్తుండు, అసలు నీ పార్టీనే బొంద పెడుతుండు ఇక్కడ కదా, దాని మీద మాట్లాడే సోయి ఉన్నది ఆయనకు. రాహుల్ గాంధీకి ఎలక్షన్ల ముందు అశోక్ నగర్కి వస్తాడు, చిక్కడపల్లి లైబ్రరీకి వస్తాడు, కాళేశ్వరం పోతాడు, ప్రతిదీ చూసి నర్రెల బారినే పర్రెల బారినే అని మాట్లాడినోడు ఇప్పుడు రావడానికి ఎందుకంత భయము? మేమే రూపాయి రూపాయి జమ చేసుకొని నీకు ఢిల్లీ నుంచి వెళ్ళి హైదరాబాద్కు టికెట్ బుక్ చేస్తా, అదే హైదరాబాద్ నుంచి వెళ్ళి మళ్ళీ ఢిల్లీకి బుక్ చేస్తా, ఇక్కడ తిరగడానికి కూడా వెహికల్ అరేంజ్ చేస్తాం. రాన్రి, తెలంగాణలో జరుగుతున్న వాస్తవ పరిస్థితులను మీరు విశ్లేషించుకోండి, మీ యొక్క ముఖ్యమంత్రి గారికి చెప్పండి. మీరు ఎవరుంటే వాళ్ళే ముఖ్యమంత్రి ఇక్కడ, అది అందరికీ తెలుసు. ఈ రేవంత్ రెడ్డికి మీరెందుకు భయపడతా ఉన్నారు? ఇవాళ మీరు భయపడు కాదు, మీ కనీస కార్యకర్తలు కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా న్యాయం చేయని పరిస్థితుల్లో revanthreddy ఉన్నాడు. మరి దాని గురించి మాట్లాడడం ఎందుకు అని అంటే నీకు తీసుకొచ్చి నెల నెల బ్యాగులు ఇస్తుండనా, నీకు తీసుకొచ్చి కప్పం కడుతుండనా, దేనికోసం? రేపటి రోజున రా రేవంత్ రెడ్డిని ప్ర ప్రశ్నించాడు ఇక్కడ తెలంగాణ ప్రజలు, రాహుల్ గాంధీని ప్రశ్నిస్తారు, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తారు. revanthreddy ఎవడా లుచ్చా అనుకుంటాం. మేము ప్రశ్నించేది ఎవరిని? రాహుల్ గాంధీని, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అంతే కదా. పదివేల శాతం వాళ్ళని ఆ సోయి ఉండాలి కదా. మే we are requesting to Rahul Gandhi ji, మీరు రండి, మేము టికెట్ బుక్ చేస్తాము. హై ఢిల్లీ నుంచి వెళ్ళి హైదరాబాద్, హైదరాబాద్ టు మళ్ళీ ఢిల్లీకి బుక్ చేస్తాము. ఇక్కడ వెహికల్స్ అరేంజ్ చేస్తాం, రండి, ఇక్కడ వాస్తవ పరిస్థితులను అధ్యయనం చేయండి, మీ యొక్క ముఖ్యమంత్రి గారికి చెప్పండి, వివరించండి, what is what, మనం ఏం హామీలు ఇచ్చినాము, ఏం చేయలేకపోతున్నాం, ఏం చేసినాము, క్లియర్గా వాళ్ళకు మొత్తం మీరు ఒక బత్తం పట్టుకొని కొట్టి చెప్పండి. వాళ్ళకు చెప్తే వాళ్ళు చక్కగా అవుతారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.